ఐక్యరాజ్య సమితి నిర్వహించే జనరల్ అసెంబ్లీకి ఇండియా తరపున డెలిగేట్గా వెళ్ళబోతున్నారు వైసీపీ ఎంపీ మిధున్ రెడ్డి. ఆంధ్రప్రదేశ్లో ఉన్న మిగిలిన ఎంపీలతో, అంటే తెలుగుదేశం పార్టీ తరపున 16 మంది ఎంపీలు, అలాగే వీళ్ళ నుంచి Janasena లో ఉన్న ఇద్దరు ఎంపీలు, వీళ్ళని కాదని వైసీపీలో ఉన్న ముగ్గురు ఎంపీల్లో ఒకే ఒక్క మిథున్ రెడ్డికే ఈ అవకాశం రావడం అనేది, అది కూడా ఆంధ్రప్రదేశ్ నుంచి, అది కూడా భారతదేశం తరపు నుంచి ఆయన అంతర్జాతీయంగా జరిగే ఆ సదస్సులో పాల్గొనడం ఇక్కడ చాలా కీలకమైన అంశం. ఈ నెల 27వ తేదీన న్యూయార్క్లో ఈ ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీ సమావేశాల్లో భారతీయ ఎంపీల బృందం పాల్పంచుకోబోతోంది. అందులో ఈయన ఒక్కరికి మాత్రమే ఆంధ్రప్రదేశ్ నుంచి అవకాశం వచ్చింది. అయితే మిథున్ రెడ్డి దాదాపు 73 రోజుల పాటు రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నారు. ఆయన లిక్కర్ స్కామ్లో సిట్ అరెస్ట్ చేస్తే రిమాండ్లో ఉన్నారు, బయటకు వచ్చారు ఇటీవలే. దాంతో ఆయన బయటకు వచ్చాక వైసీపీ కూడా ఆయనకు పార్టీలో కీలక పదవులు అయితే అప్పచెప్పింది. కీలక పదవి అప్పచెప్పి ఆయన గౌరవించింది అనేది ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో సొంత పార్టీయే కదా అనుకున్నారు. ఇప్పుడు ఏకంగా ఆయనకి అత్యంత ప్రతిష్టాత్మకమైన ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీకి ఇండియా తరపున డెలిగేట్గా హాజరవుతున్నారు. దీంతో వైసీపీ ఎంపీకి ఈ విధంగా ఛాన్స్ దక్కడం అనేది ఇప్పుడు రాజకీయంగా అతిపెద్ద చర్చ అయితే జరుగుతోంది. అంటే ఇక్కడ కీలకమైన అంశం ఒకటే, ఇక్కడ ఆయన్ని ఒక మొత్తం మన ఇండియా నుంచి అలాగే ఆంధ్రప్రదేశ్ నుంచి ఒక డెలిగేట్గా పంపించడం, అది కూడా వైసీపీ ప్రతిపక్షంలో ఉన్న ఎంపీ ఆయనకి అవకాశం రావడం అనేది నిజంగా ఇది ఒక గుడ్ మంచి పరిణామం అనేది పార్టీకి సంబంధించి. కాకపోతే దీని వెనక రాజకీయ కోణంలో ఎవరు ఏదైనా ఆలోచించుకోవచ్చు. కానీ అక్కడ మూడు పార్టీలు దీని మీద ప్రచారం చేయడానికి కూడా ఏమీ లేదు వ్యతిరేకంగా. ఎందుకంటే అక్కడ మిత్రపక్షంగా ఉన్నాయి, ఎన్డీఏ కూటమిలో ఉన్నాయి. ఇది కేంద్రం తీసుకున్న నిర్ణయం.